స్వామి
కార్తీక మాసం ఇంకా 2 రోజులే ఉంది.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా. ఈ రోజు టాపిక్ వచ్చేసి అయ్యప్ప స్వామి అంబల పూజ. ఆ పూజకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఈ వీడియోలో పెట్టాను, ఎవ్వరూ మిస్ కాకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్కడ 5 గోపురాలు కనిపిస్తున్నాయి చూడండి. అవి ఫస్ట్ గోపురం వచ్చి శివుడిది, రెండో గోపురం వచ్చేసి వినాయకుడిది, మూడో గోపురం వచ్చేసి అయ్యప్ప స్వామిది, నాలుగో గోపురం వచ్చేసి కుమారస్వామిది, ఐదవ గోపురం వచ్చేసి పార్వతీ దేవిది. ఇంకా డైరెక్ట్ గా మ్యాటర్లోకి వస్తే ఇప్పుడు మీరు చూసే గోపురం ఆ పరమశివుడిది. చూడండి ఒక్కసారి అలంకరణ చూడండి, ఎంత అందంగా ఉందో. ఆ పరమశివుడు వెలిగిపోతున్నాడు. ఇంకా ఈ రెండో గోపురం వచ్చి మన విఘ్నేశ్వరుడిది. ఆ పూల డెకరేషన్ లో ఆ విఘ్నేశ్వరుడు చూడు ఎంత అందంగా ఉన్నాడు. నిజంగా ఈ డెకరేషన్ చేసిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెట్టాలి.
శరణమయ్యప్ప.
ఇప్పుడు మనం చూస్తున్నది మూడవ గోపురం. ఈ గోపురం వచ్చేసి హరిహర సుతుడిది, అంటే ఆ అయ్యప్ప స్వామిది. మన అయ్యప్ప స్వామి అలంకార ప్రియుడు. చూసారా డెకరేషన్ లో ఎంత అందంగా ఉన్నాడు.
స్వామి శరణమయ్యప్ప.
ఇప్పుడు మీరు చూస్తున్నది నాలుగవ గోపురం. ఈ నాలుగవ గోపురం వచ్చేసి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది. చూసారా ఈ పూల డెకరేషన్ లో ఎంత అందంగా కనిపిస్తున్నారు. ఇంకా చివరిగా ఐదవ గోపురం. ఈ ఐదవ గోపురం ఎవరిదంటే మన అమ్మ, అంటే పార్వతమ్మ. ఈ గోపురం మీద పూల డెకరేషన్ లో స్వస్తిక్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
హరివరాసనం.
ఇంకా మీరు ఇప్పుడు చూస్తున్నది అయ్యప్ప స్వామి 18 మెట్లు. ఈ 18 మెట్లు తాటి మొద్దులతో తయారు చేసి పువ్వులతో డెకరేషన్ చేశారు. మీకు ఆ కర్పూరం కనిపిస్తుందా? ఇంకొద్ది క్షణాల్లో ఆ కర్పూరం శరణాలు చెప్పుకుంటూ ఒక్కొక్కటిగా వెలిగిస్తూ ఉంటారు. ఆ 18 మెట్ల మీద ఉన్న కర్పూరాల మొత్తం ఆరేంత వరకు అయ్యప్ప స్వాములు భజన కీర్తనలతో పూనకం వచ్చినట్లుగా ఊగిపోతారు. ఇప్పుడు మూడవ పార్టు. ఈ మూడవ పార్ట్ వచ్చేసి అయ్యప్ప స్వామి పాలాభిషేకం. ఎంత అద్భుతంగా ఉంటుంది. ఈ అభిషేకాలన్నీ మిస్ కాకుండా చూడండి. ఒకవేళ చూడలేదంటే మీరు భవిష్యత్తులో చాలా మిస్ అవుతారు. ఇంకా రెండో అభిషేకం వచ్చేసి పెరుగాభిషేకం. ఈ పెరుగాభిషేకం చేయటం వలన 10 కాలాల పాటు ఆ అయ్యప్ప స్వామి మిమ్మల్ని చల్లగా చూస్తాడు. ఇంకా మూడో అభిషేకం వచ్చి తేనాభిషేకం. ఈ తేనాభిషేకం చేయడం వల్ల మీ ఇంటిలో చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోయి మీరు సుఖ సంతోషాలతో జీవిస్తారు.
స్వామి విశ్వమోహనం హరి.
ఇంకా నాలుగో అభిషేకం వచ్చి నెయ్యి అభిషేకం. ఇది మన అయ్యప్ప స్వామి ఫేవరెట్. ఈ అభిషేకం చేసిన వాళ్ళు అష్ట ఐశ్వర్యవంతులు అవుతారు.
ఈ అభిషేకాలన్నీ పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే ఒక అందమైన అనుభూతిని మిస్ అవుతారు. నన్ను నమ్మండి, ఈ అభిషేకాలన్నీ అయిపోయే వరకు చూస్తే మీలో ఉన్న చెడు మొత్తం నశించిపోయి మంచి ఉద్భవిస్తుంది. తప్పకుండా ఈ అభిషేకాలు మొత్తం చూడండి. ఈ అభిషేకాలకు వచ్చిన ప్రతి ఒక్కటి పంచామృతంగా తయారు చేసి ప్రతి స్వామికి పంచుతారు. అది ఎంత తీపిగా, ఎంత అమృతంగా, ఎంత అద్భుతంగా ఉంటుందంటే అది తినే వాళ్ళకి మాత్రమే తెలుసు.
హరివరధీశ్వరం ఆరాధ్య పాదుకం.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఒక్కసారైనా సరే మనిషి పుట్టుకు పుట్టిన వాళ్ళు అయ్యప్ప స్వామి మాల ధరిస్తేనే మీ జన్మకు అర్థం ఉంటుంది.
హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం.
ఎప్పటిదాకా ఈ మాల గురించి మీరు అనుకోలేదు. ఇక మీద ఈ వీడియో చూసిన కానించి మీరు అనుకుంటే తప్పకుండా నెక్స్ట్ సంవత్సరం మాల ధరించండి. ఒక్కసారి మాల ధరించిన తర్వాత దానిలో అనుభూతి, మీ లైఫ్లో చేంజ్ మీకే అర్థమవుతుంది. ఏంటి మరి నెక్స్ట్ ఇయర్ మీరు కూడా మాల ధరించడానికి సిద్ధంగా ఉన్నారా? ఒక్కసారి ధరించి చూస్తేనే కదా మేము చెందిన అనుభూతి మీరు కూడా చెందుతారు. ఇంకా చాలు, పైకిలే, సిద్ధంగా ఉండు, నీ వెనక అయ్యప్ప స్వామి ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి పుష్పాభిషేకం. ఈ పుష్పాభిషేకం చేసిన వారికి ఏ పనులు చేపట్టినా ఆ పనిలో అంత మంచి జరుగుతుంది.
అయ్యప్ప అని పిలిచిన
ఓ అయ్యప్ప స్వామి, ఈ జన్మ నీకే అంకితం. ఇప్పుడు వచ్చేసి కుంకుమాభిషేకం. ఈ కుంకుమాభిషేకం చూస్తూనే ఉండండి, మీకు ఒక అద్భుతమైన దృశ్యం కనిపిస్తుంది. నిజంగా చెప్తున్నాను, ఈ కుంకుమాభిషేకం చూసిన తర్వాత నాకైతే గూజు బంప్స్, కళ్ళల్లో నీళ్ళు అయితే గిర్రని తిరిగినాయి. ఒకసారి మీరు కూడా చూడండి, ఆ అనుభూతి ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది.
బాలస్వామిని బంగారు అయ్యప్ప కన్యస్వామిని
ఆ కుంకుమాభిషేకంలో మా తండ్రి అయ్యప్ప ఎంత అద్భుతంగా ఉన్నాడో ఒక్కసారి చూడండి.
కరుణించు అయ్యప్ప మాల వేసిన మనసా.
ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానయ్యా, నీ అభిషేకాన్ని ఇప్పుడు నేను చూస్తున్నా. అబ్బా, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాడు మన అయ్యప్ప స్వామి. మీకు ఎలా ఉందో కానీ లైవ్ లో చూసిన నాకైతే మాత్రం అది ఒక అద్భుతమైన సన్నివేశం. ఇంకా నెక్స్ట్ అభిషేకం వచ్చి విభూది చందనాభిషేకం. రెండు కలిపి ఎందుకు పోస్తున్నారంటే మన అయ్యప్ప స్వామి హరిహర సుతుడు. హరిహర అంటే మహేశ్వరుడు, విష్ణుమూర్తి. భస్మాభిషేకం ఆ శివస్వరూపం, చందనాభిషేకం విష్ణు స్వరూపం. ఇలా అభిషేకాలు చేపించుకోవడానికి మన అయ్యప్ప స్వామికే అవకాశం. ఏరే ఏ గుడికి వెళ్ళినా, వేరే ఎక్కడికి వెళ్ళినా ఈ అభిషేకాలు అస్సలు ఉండవు. ఓ అయ్యప్ప, నీతో నాకు బంధం, జన్మ జన్మల అనుబంధం.
బాలస్వామిని బంగారు అయ్యప్ప.
కన్యస్వామి.
ఇప్పుడు వచ్చేసి ఆ మెట్ల మీద ఉన్న కర్పూరాన్ని శరణాలు చెప్పుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలిగించుకుంటూ వెళ్తారు. ఆ కర్పూరాలన్నీ ఆరేదాకా అక్కడ అయ్యప్ప స్వాములు భజనలతో దుమ్ము రేపుతారు.
తిరుపడి నమ శివసుతనే శరణం పొన్నయ్యప్ప.
అయ్యప్ప
ఆరాం తిరుపడి నమ శివసుతనే శరణం పొన్నయ్యప్ప.
స్వామి పనయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణు శరణము అయ్యప్ప.
ఏழாம் తిరుపడి నమ శివసుతనే శరణం పొన్నయ్యప్ప.
స్వామి పనయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణు శరణము అయ్యప్ప.
எட்டாம் திருப்படி நம சிவசுதனே சரணம் பொன்னையப்பா.
స్వామి పనయ్యప్ప
ஐயரே பொன்னையப்பா சுவாமியே சரணம் சரணம் பொன்னையப்பா. ஒன்பதாம் திருப்படி நம சிவசுதனே சரணம் பொன்னையப்பா.
స్వామి పనయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణు శరణము అయ్యప్ప.
சபரிகிரீஷா சரணம் பொன்னையப்பா.
స్వామి పనయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణు శరణము అయ్యప్ప.
பத்தாம் திருப்படி நம சிவசுதனே சரணம் பொன்னையப்பா.
అయ్యప్ప
பதினொன்றாம் திருப்படி நம சிவசுதனே சரணம் பொன்னையப்பா.
స్వామి పనయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణు శరణము అయ్యప్ప.
மூணாம் திருப்படி நம சிவசுதனே சரணம் பொன்னையப்பா.
స్వామి పనయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణు శరణము అయ్యప్ప.
நாலாம் திருப்படி நம சிவசுதனே சரணம் பொன்னையப்பா.
స్వామి పనయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణు శరణము అయ్యప్ప.
அஞ்சாம் திருப்படி நம சிவசுதனே சரணம் பொன்னையப்பா.
అయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణు శరణము అయ్యప్ప.
ஆறாம் திருப்படி நம சிவசுதனே சரணம் பொன்னையப்பா.
స్వామి పనయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణు శరణము
పదిహేడాం తిరుపడి నమ శివ శివనే శరణం అయ్యప్ప.
స్వామి గురయ్యప్ప అయ్యని గురయ్యప్ప స్వామి శరణం శరణం అయ్యప్ప.
పదినెట్టాం తిరుపడి నమ శివ సుతనే శరణం.
ఆ మెట్ల మీద వెలిగించిన 18 మెట్లకి 18 కర్పూరాలు. ఆ 18 కర్పూరాలు ఆరిపోయేదాకా ఇక్కడ ఈ భజన కీర్తనలతో ఈ అయ్యప్ప స్వాములు సందడి చేస్తారు.
స్వామి శరణమే, అయ్యప్ప శరణమే, స్వామి మారే అయ్యప్ప మారే స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
అన్నట్టుగా మీకు విషయం చెప్పటం మర్చిపోయాను. ఆ గోపురాల డెకరేషన్ మొత్తం ఒక అరటి మొద్దులతో తయారు చేసినవి. ఆ మెట్లు కానీ, ఆ గోపురాలు కానీ, ఇక్కడ ఇదిగో కనిపిస్తున్న మొద్దు కానీ, ఇవన్నీ అరటి మొద్దులతో తయారు చేసి పూల డెకరేషన్లతో అంత అద్భుతంగా చేసిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండాలు పెడుతున్నా.
తిరుమణికంఠ పంబావాడ రాజా అయ్యప్ప నారాయణ అయ్యప్ప హరిమలవాస జ్యోతి స్వరూప శబరిగిరీశ స్వామి అయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణం.